Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక తీవ్ర విషాదం అనేది రావడం జరిగింది. దీనికి సంబంధించిన తాజా సమాచారం మీకు ఈ వీడియోలో అందించబడుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. డైలీ మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. ఇక్కడ వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే లేట్ చేయకుండా, హీరో రవితేజ తండ్రి ఇక లేరు. ఇప్పుడే ఒక తాజా అప్డేట్ అనేది రావడం జరిగిందండి. తాజా ఇన్ఫర్మేషన్ అందరికీ తెలిసిన హీరో, ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకున్న రవితేజ గారి తండ్రి మరణించడం అందరినీ కలిచివేశాయి. తెలుగు చిత్ర పరిశ్రమలో రోజురోజుకి నటి నటులు, కమెడియన్లు, ప్రముఖులు చాలామంది మరణాలు అందరినీ కలిచివేశాయి. ఈరోజు రవితేజ గారి తండ్రి కూడా మరణించడం అందరినీ కలిచివేయడం జరిగింది. వీరి యొక్క తండ్రి రాజగోపాలరావు గారు తన తొంభై సంవత్సరాల వయసులో వారి యొక్క స్వస్థలం, వారి యొక్క స్వగృహంలో మరణించడం జరిగింది. హీరో రవితేజ గారి తమ్ముడు కూడా గతంలో ఒక కార్ యాక్సిడెంట్ ప్రమాదంలో మరణించడం మనకు అందరికీ తెలిసిందే. హీరో రవితేజ గారు తన సొంత స్వశక్తితో ఎదిగి ఎన్నో పేరు ప్రఖ్యాతులు, అభిమానులను సొంతం చేసుకున్న నటీ నటులలో అగ్రస్థానంలో రవితేజ ఉండడం అందరి విశేషం. ఈయన పలు సినిమాలను దర్ నటించడం జరిగింది. పోలీస్ ఆఫీసర్గా విక్రమార్కుడు, అదేవిధంగా పోలీస్ ఆఫీసర్గా క్రాక్ లాంటి సినిమాలకు ప్రత్యేకమైన నటుడుగా సంపాదించడం జరిగింది. నేనింతలో తన నటన ఏందో మరి చూపించడం జరిగింది. రవిచే రవితేజ తమ్ముడిగా, చిరంజీవి తమ్ముడిగా అన్నయ్య సినిమాలో నటించడం జరిగింది. కమెడియన్గా, సైడ్ క్యారెక్టరిస్ట్ ఆర్టిస్ట్గా ఇలా పలు చిత్రాలలో నటించడం జరిగింది. ఏది ఏమైనా రవితేజ గారు తన సొంతంగా ఎదిగి అంచెలంచెలుగా ఎదిగి హీరోగా నిలకొనడం జరిగింది. వారి యొక్క తండ్రి లేడు అనే మాటను రవితేజ గారు జీర్ణించుకోలేకపోతున్నారు. వారి యొక్క అంత్యక్రియలు అనేటివి ఈరోజు జరుగుతున్నాయి. ఏది ఏమైనా రవితేజ గారికి ఇది ఒక తీరని శోకం. వారి యొక్క కుటుంబంలో ఒక పెద్ద దిక్కును కోల్పోవడం ఒక బాధాకరం. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని మనమందరం కూడా కోరుకుందాము. వీడియోను కూడా అందరూ కూడా షేర్ చేయండి. మీరు రవితేజ అభిమానులైతే కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. Thank you, thank you all.